రామగుండం నియోజకవర్గంలో బిఆర్ఎస్ రాష్ట్ర నాయకులు కౌశిక హరి ఆధ్వర్యంలో మాజీ IT పురపాలక శాఖ మంత్రివర్యులు కల్వకుంట్ల తారక రామారావు జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. రామగుండం నియోజకవర్గంలో కేక్ కట్ చేసి పారిశుద్ధ్య కార్మికులకు రెయిన్ కోట్లు పంపిణీ చేశారు. పాలకుర్తి మండలంలోని జయ్యారం గ్రామంలో పేద కుటుంబానికి సహాయపడ్డారు. అనంతరం కార్మిక సంఘాల నేత కౌశిక హరి మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ నాయకత్వంలో కల్వకుంట్ల తారక రామారావు IT పురపాలక శాఖ మంత్రిగా సమర్థవంతంగా నిర్వహిస్తూ ఎన్నో సంక్షేమ పథకాలలో తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని, గుర్తింపును తెచ్చుకున్న నాయకుడని కొనియాడారు. కేటీఆర్ జన్మదినం సందర్భంగా పేద ప్రజలకు, కార్మికులకు అన్నదానం, రెయిన్ కోట్లు పంపిణీ చేయడం చాలా సంతోషంగా ఉందని, రాబోయే రోజుల్లో ఆయన ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలతో పేద ప్రజలకు అండగా నిలబడేందుకు ఆయనను తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా చూడాలని యావత్ తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కోరుకుంటున్నారని అన్నారు. 22వ డివిజన్ కార్పొరేటర్ కౌశిక లత మాట్లాడుతూ వాననక ఎండనక పారిశుద్ధ్య కార్మికులు ప్రజల ఆరోగ్యాలను కాపాడేందుకు నిరంతరం కృషి చేస్తూ వారిని మనం ఎన్నడూ మర్చిపోరాదని, వారికి మనం ఎంత చేసినా తక్కువేనని కార్పొరేటర్ కౌశికలత అన్నారు. అనంతరం అంబేద్కర్ చౌక్ మసీద్ కార్నర్లో స్వీట్లు పంపిణీ చేసి ఒకరికొకరు తినిపించుకున్నారు.
రామగుండం పట్టణంలోని మున్సిపల్ సిబ్బందికి అందరికీ రెయిన్ కోట్లు మరి పంపిణీ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే వాళ్ళు వానకు ఎండకు వాళ్ళ ఆరోగ్యాలు పాడు చేసుకుంటూ మా ఆరోగ్యాన్ని కాపాడుతున్న కార్మికులకు వాళ్ళకు రెయిన్ కోట్లు ఇవ్వాలనే ఉద్దేశం కొద్దీ మన కేటీఆర్ జన్మదినం సందర్భంగా వారికి పంపిణీ చేస్తూ ఉన్నాము. ఇందులో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇలాంటి పుట్టినరోజులు ఇంకా జరుపుకోవాలని కోరుకుంటా ఉన్నాను. చిన్నప్పుడే IT శాఖ మంత్రిగా ఉన్నప్పుడు తను ఎన్నో పరిశ్రమలు తీసుకొచ్చి తెలంగాణ అభివృద్ధికి పాటుపడ్డ వ్యక్తి కేటీఆర్ గారు. మరి ఇలాంటి పుట్టినరోజులు ఇంకా జరుపుకోవాలని, కాబోయే ముఖ్యమంత్రి వర్కింగ్ ప్రెసిడెంట్ గారు కావాలని కోరుకుంటూ ఈరోజు జయ్యారంలోని మన నిరుపేద కుటుంబం చాళ్ళ వెంకటేష్ తిరుపతి వాళ్ళ అబ్బాయి క్యాన్సర్తో చనిపోవడం జరిగింది. 1.5 మంత్ అవుతుందంట. మళ్ళీ వాళ్ళ ఇల్లు కూడా కూలిపోవడం జరిగింది వర్షాలకి. వాళ్ళకి ఆర్థికంగా సాయం చేద్దామనేసి వాళ్ళ ఇల్లు కట్టేయడం కోసం ఏదో ఆర్థికంగా చేద్దామనేసి రావడం జరిగింది. మరి వాళ్ళ అమ్మ కూడా చాలా కుటుంబాలలో పని చేసుకుంటూ బతుకుతూ ఉంది. వాళ్ళ ఆయన్నేమో బర్రెలు కాపుకుంటూ చాలా పేద కుటుంబం. అలాంటి వాళ్ళను ఆదుకోవడం కోసం రావడం జరిగింది. ఈ కేటీఆర్ జన్మదినం సందర్భంగా వీళ్ళకి డొనేట్ చేయడానికి రావడం జరిగింది. ఏదైతే
ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు మద్దికుంట శంకర్, దారంగుల కుమార్, కుక్క గంగాప్రసాద్, నిమ్మరాజుల రవి, మాడిశెట్టి రవి, గడపురం కళ్యాణ్, డాక్టర్ ముస్తఫా, సిరిశెట్టి శ్రీనివాస్, శంకర్, రాజశేఖర్, సాయి, గంగారాం, దారంగుల చరణ్, మహేష్ తదితరులు పాల్గొన్నారు.